మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాలయ్య మీద కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. వాస్తవానికి అసెంబ్లీలో జరిగిన ఇష్యూ, ఎందుకంటే తర్వాత ఆయన కొన్ని రోజుల పాటు ఇక్కడ లేరు కాబట్టి, యూకే వెళ్ళిపోయారు కాబట్టి, తిరిగి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయన తాజాగా పెట్టిన మీడియా సమావేశంలో చాలా కీలక అంశాలు ప్రస్తావించారు. అందులో బాలయ్య గురించి మాట్లాడిన మాటలైతే సంచలనంగా మారి. ఆ రోజు ఆయన అక్కడికి వచ్చి మాట్లాడడం, ఎందుకంటే అక్కడ కామినేనికి ఈయనకి మధ్య జరిగిన అది కాన్వర్జేషన్ అని కూడా అనడానికి లేదు. ఆయన అక్కడ సభలో ఏదో మాట్లాడితే దానికి ఈయన ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు. అందులో చెప్పిన దాని మీద Jagan రెస్పాండ్ అయ్యారు. బాలయ్య ఆ రోజు తాగేసి అసెంబ్లీకి వచ్చారంటూ Jagan సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, ఆయన సభలోకి ఎలా అనుమతించారంటూ కూడా ప్రశ్నించారు. ఆయన చేత మాట్లాడించినందుకు స్పీకర్ది కూడా తప్పుందని అన్నారు. అలాగే బాలయ్య తాగేసి అసెంబ్లీలో మాట్లాడారు అని, ఆయన మానసిక ఆరోగ్యం కూడా సరిగ్గా లేదని, ఈ విషయంలో బాలయ్య తనను తాను ప్రశ్నించుకోవాలని చెప్పుకొచ్చారు. వాస్తవానికి అసెంబ్లీలో చూడాల్సింది ఏంటి, బాలయ్య మాట్లాడింది ఏంటి అనేది కూడా ఇక్కడ Jagan ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన పని పాట లేని మాట్లాడుతున్నారు, వాటిని అనుమతించడం ఏంటని కూడా ఆయన ప్రశ్నించారు. ఆయన అలా మాట్లాడుతుంటే అసలు ఎందుకు అనుమతించారు అనేది కూడా, అంటే అప్పుడు ఆ ప్లేస్లో డిప్యూటీ స్పీకర్ ఉన్నారు రఘురామకృష్ణరాజు గారు. అయితే బాలయ్య మీద Jagan ఎప్పుడు ఈ తరహా విమర్శలు అయితే చేయలేదు. ఎందుకంటే గతంలో Jagan తన రాజకీయాల్లోకి రాకముందు బాలయ్య అభిమాని అని అంతా చెప్తా ఉంటారు. ఇక బాలయ్య ఎన్నికల వేళ గతంలో అనేక విమర్శలు Jagan మీద చేసిన ఆయన పట్టించుకోలేదు అనేది వైసీపీ నేతలు గుర్తు చేస్తుంటారు. అయితే నిండు సభలో అసెంబ్లీలో Jagan పట్టుకుని సైకోగాడు అని మాట్లాడడం మీద వైసీపీ శ్రేణులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Jagan అయితే ఈ విషయం మీద మీడియా సమావేశంలో మొదట ఏమీ ప్రస్తావించలేదు. ఇటీవల వరుసగా జరిగిన పరిణామాలు గుర్తు చేస్తున్న నేపథ్యంలో Jagan ని మీడియా బాలయ్య వ్యాఖ్యల మీద ప్రశ్నలు అడిగినప్పుడు Jagan గట్టిగానే బాలయ్యకు రిట్రాక్ట్ ఇచ్చారు అనేది, బాలయ్య మానసిక ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు అంటూ Jagan కామెంట్స్ చేయడం అనేది ఇప్పుడు వైరల్గా మారుతుంది. రాజకీయాలకు వచ్చిన తర్వాత తొలిసారి బాలయ్య మీద నేరుగా ఎంత ఘాటుగా Jagan ఈ తరహా విమర్శలు చేయడం అనేది ఇక్కడ ప్రధానంగా చర్చనీయాంశం అవుతుంది.
పాట లేని
Jagan మాట్లాడిన మాటలు ఒకసారి విందాం.
బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీ. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? పని పాట లేని కాన్వర్జేషన్ బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీ. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? ఆయన తాగి మాట్లాడింది. అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు. తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన క్వశ్చన్ చేసుకోవాలి.
ఇది మీడియా అడిగిన ప్రశ్నకు బాలయ్య గారికి సంబంధించి ఆ రోజు అసెంబ్లీలో జరిగిన దానికి ఘాటుగానే రియాక్ట్ అయ్యారు Jagan.